కాశీబుగ్గకు చేరుకున్నారు YCP ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. నిన్నటి ఘటనలో గాయపడ్డ బాధితుల్ని ఆయన పరామర్శించారు. ఆ తర్వాత ఘటనా స్థలాన్ని కూడా ఆయన పరిశీలించారు. కాశీబుగ్గకు చేరుకున్నారు YCP నేత బొత్స సత్యనారాయణ. నిన్నటి ఘటనలో గాయపడ్డ బాధితుల్ని ఆయన పరామర్శించారు. అలాగే ఆ ఘటనా స్థలిని కూడా ఆయన మరి కాసేపట్లోనే వెళ్లి పరిశీలించబోతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆసుపత్రికి చేరుకుని అక్కడ నిన్నటి ఘటనలో గాయపడ్డ బాధితుల్ని బొత్స పరామర్శించేందుకు అక్కడికి వెళ్లారు. ఆయన వెంట పార్టీ కార్యకర్తలు కూడా చాలా మంది ఆ హాస్పిటల్కి వెళ్లారు. మరి కాసేపట్లోనే ఘటనా స్థలానికి కూడా, ఘటన జరిగిన ఆలయానికి కూడా మాజీ మంత్రి బొత్స వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. నిన్న ఘటన అసలు ఎలా జరిగింది అనే అంశాన్ని పరిశీలించేందుకు బొత్స కాశీబుగ్గకు చేరుకున్నారు. ప్రస్తుతం అయితే కాశీబుగ్గలో నిన్నటి ఘటనలో గాయపడ్డ బాధితుల్ని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పేందుకు బొత్స ఆసుపత్రికి వెళ్లారు. ఆ తర్వాత ఆయన నిన్న ఘటన జరిగిన ఆలయానికి కూడా వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది.